నమస్తే పీపుల్, మీకు ఈ ప్లేస్ గుర్తుందా? అంటే ఇంతకు ముందు చూసినట్టు ఏమన్నా అనిపిస్తుందా? పోనీ ఇది కష్టమే అనుకుంటా గుర్తుండడం, 6 మంత్స్ అయిపోయింది కదా. నన్ను ముందు నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి గుర్తుండే ఛాన్స్ ఉండొచ్చు. సరే, నేనే చెప్తా. 6 మంత్స్ బ్యాక్ ఇక్కడ తీసిన వీడియోతోనే నా యూట్యూబ్ Journey start అయింది. ఎస్, ఇది గార్డెన్ రామ్సీస్ హెల్స్ కిచెన్. అప్పుడు నేను నా హస్బెండ్ లంచ్ డేట్ కి వచ్చినాం. ఇప్పుడు ఫ్యామిలీ అందరం డిన్నర్ డేట్ కి వచ్చినాం. లంచ్ టైంలో కన్నా డిన్నర్ టైంలో మస్తు కలకలలాడుతుంది, జనాలు మస్తు మంది ఉన్నారు. ఇంకే బుడ్డిదైతే దాని లోకంలో అది ఉంది, మంచిగా రిలాక్స్ అవుతూ. మస్తు ఆకలి మీద వెయిట్ చేస్తుంటే ఫైనలీ ఆర్డర్ వచ్చింది. లాస్ట్ టైం ఫుడ్ విషయంలో అయితే నేను మస్తు డిసప్పాయింట్ అయినుండే. ఈసారి కొంచెం డిఫరెంట్ వెరైటీస్ ఆర్డర్ చేసినాం. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే నా ఆర్డర్ అయితే అసలు జబర్దస్త్ ఉండే. లాస్ట్ టైం కూడా ఇదే డిజర్ట్ తీసుకున్నా, అప్పుడు అస్సలు బాగాలేకుండే, ఇప్పుడు మాత్రం అద్దిరిపోయింది అసలు. ఇంకా మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేసి బయటికి వచ్చిన తర్వాత ప్లేస్ అయితే అసలు మస్తు హ్యాపెనింగ్ ఉండే. ఇంకా అక్కడంతా తిరుగుతూ మంచిగా ప్లేస్ ఎక్స్ప్లోర్ చేసినాం. చుట్టూ సీటింగ్ తో క్యాంప్ ఫైర్ లాగా కూడా ఏదో సెటప్ ఉండే. ఆ చలిలో అసలు వెచ్చ వెచ్చగా భలే ఉండే.